ఏదైనా పని చేయడానికి మోటివేషన్ కోసం చాలా రాంగ్ ప్లేసెస్లో వెతుకుతుంటాం మనం. నిజానికి మోటివేషన్ కోసం అసలు వెతికే పనే లేదంటాను నేను. ఎందుకంటే సరైన మోటివేషన్ మనకు తగిలినప్పుడు డిప్ప మీద పారగాని చెప్పుతో తన్నినట్టు అవుతుంది. అప్పుడు మనకే తెలిసిపోతుంది. రేపటి నుంచి జిమ్కి వెళ్దామని చాలామంది అనుకుంటారు. ఇంకా జీవితంలో ఏదో సాధించాలి అని దానికోసం ప్రయత్నిస్తూ ఉంటారు. జాబ్ కావచ్చు, బిజినెస్ కావచ్చు, ఇన్స్టాలోనో యూట్యూబ్లోనో కాంటెంట్ క్రియేటర్ అయిపోదామనే గోల్ కావచ్చు. వీటన్నిటికీ సెల్ఫ్ మోటివేషన్ ఒక్కటే సరిపోక బయట నుంచి మోటివేషన్ కోసం చూస్తూనే ఉంటాం మనకు తెలియకుండానే. అట్లా ఎవరైనా మోటివేషనల్ లెక్చర్స్ దంచి పడేసినప్పుడు అప్పటికప్పుడే ఏదో ఉద్ధరించేయాలని ఆవేశం వస్తుంది. ఆ నెక్స్ట్ మినిట్లో ఏవో రీల్స్ కనబడి స్క్రోల్ చేస్తూ ఉండగానే ఆవేశం అంతా ఆవిరైపోతుంటుంది. ఎందుకంటే మనం అనుకుంటున్న మోటివేషన్ అసలు మోటివేషన్ కాదు. కియాను రీవ్స్ లాంటి వాళ్ళ గొప్ప గొప్ప జీవితాలను గురించి తెలుసుకున్నప్పుడు ఎవరైనా సరే జీరో నుంచి హీరోగా ఎదిగిన వాళ్ళని చూసి మనం ఇన్స్పైర్ అయ్యామని అనుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ శశి తరూర్ లాంటి వాళ్ళ ఇంగ్లీష్ను చూసి ముచ్చట పడతాం కానీ అబ్బా నాకంటే గొప్పగా మాట్లాడుతున్నాడని చాలామంది అనుకోము. ఎందుకంటే మనకంటే తోపులు అని మనం నమ్మిన వాళ్ళని మనం అడ్మైర్ చేస్తాం కానీ ఇన్స్పిరేషన్ అని భ్రమపడి వాళ్ళ వీడియోస్ని సిక్స్టీ సెకండ్స్కి కట్ చేసి వాట్సాప్ స్టేటస్లో ట్రూ ఇన్స్పిరేషన్ my legend అనుకుంటూ పెడతాం. కానీ రియల్ ఇన్స్పిరేషన్ మనకు ఎవరి దగ్గర నుంచి వస్తుందో తెలుసా? నిన్న మొన్నటి వరకు నువ్వు వేసిన కుళ్ళు జోకులకు మస్తు చెప్పినవు బ్రో అని పగలబడి నవ్వినోడు, నా ఫోన్పే పనిచేయట్లేదన్న చాయ్ బిల్లు ఇవాళ నువ్వు కట్టవా అని అన్నోడు, కొద్ది రోజులకు సోషల్ మీడియాలో నువ్వు స్క్రోల్ చేస్తుంటే కియా కార్ ముందర నల్ల కళ్ళజోడు పెట్టుకొని కెమెరా ఇటువైపు ఉందని తెలిసినా తలకాయ అటువైపు తిప్పి నిల్చోనున్న పిక్చర్ని పోస్ట్ చేస్తే అక్కడి నుంచి వాడి ప్రొఫైల్లోకి నువ్వు వెళ్ళి వాడిని మొత్తం స్టాక్ చేస్తూ వాడు నీ డ్రీమ్ జాబ్లో నీ డ్రీమ్ రోల్లో వాడు బతుకుతున్నాడని నీకు తెలిసినప్పుడు లోపల మొదలవుతుంది నా సామిరంగా ఆ మోటివేషన్ మరి పొమ్మన్నా పోదు. ఏదో ఒకటి చేసే వరకు నీ బ్రెయిన్ నీ దుంప తెంచుతూనే ఉంటుంది. ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ అంతా హృతిక్ రోషన్, టైగర్ ష్రాఫ్ మజిల్స్, డాన్సులు చూసి ఇన్స్పైర్ అవుతారా ఏమైనా? పక్కనోడి గెంతులను చూసి నేను ఇంకొంచెం వాడికంటే అందంగా గెంతగలను అని మోటివేట్ అవుతారంతే. పక్కింటి అంకుల్ ప్రతిరోజు జిమ్కి వెళ్తూ నీకంటే స్ట్రాంగ్గా నీకంటే ఫిట్గా కనిపించినప్పుడు అప్పుడు మొదలవుతుంది నీకు. ఇప్పుడు టైం లేదు, అది లేదు, ఇది లేదు అనే సాకులు కనిపించవు. నాకు జీవితంలో ఫలానాది సాధించడానికి ఎన్నో పరిస్థితులు అడ్డుగా ఉన్నాయి అంటావా? నీకు ఎవరి మీదైతే ఇందాక జెలసీ వచ్చిందో వాళ్ళకి ఎవరైనా పూలబాట వేసించారా? వాళ్ళు బంగారు స్పూన్లు నోట్లో పెట్టుకొని పుట్టారా? సిక్స్టీ సెకండ్స్ వీడియోలో నవ్వుతూ గెంతుతూ హ్యాపీగా కనిపించినంత మాత్రాన సోషల్ మీడియాలో కనిపించిన వాళ్ళందరి జీవితాలు నీకంటే సుఖంగా ఉన్నాయనుకోవటం, అందుకే వాళ్ళు ఎదుగుతున్నారని అనుకోవడంలో అర్థం లేదు. ఎవడి జీవితంలో ఎవడేం అనుభవిస్తున్నాడో వాడికి తప్ప మరెవరికీ తెలీదు. Everybody's timeline is different. కాబట్టి మన పరిస్థితులను మనం ఎంతవరకు అధిగమించి మనకు నచ్చిన పనులు చేయగలమో అన్నది మన చేతిలో మాత్రమే ఉంటుంది.
మనకున్న స్కిల్స్ని మనం ఎలా ఉపయోగించుకోవాలో తెలియక ఒక చోట స్టక్ అయిపోయినప్పుడు, ఇంకెవడో వచ్చి అవే స్కిల్స్ ఉపయోగించుకొని దూసుకెళ్ళిపోతున్నప్పుడు అప్పుడు పుట్టేది జెలసీయే. దాన్ని రైట్ టైంలో ఉపయోగించుకొని ఇన్స్పిరేషన్గా మార్చుకోవాలి. అలా ఉపయోగించుకోనప్పుడు అది చేతగానితనంగా మారిపోయి సెల్ఫ్ పిటి మొదలవుతుంది. అంతవరకు వెళ్లకుండా ఏం చేయాలో మనకు తెలుసు కాబట్టి పదండి వెళ్ళి కుళ్ళుకుందాం. మొన్న త్రీ పాయింట్ త్రీ మిలియన్ ఫాలోవర్లున్న ఆమెకు లైక్ కొట్టి ఆమె పోటీయే కాదని నువ్వు తేల్చేసుకున్నావు కదా. నీకంటే పన్నెండు మంది ఎక్కువ ఫాలోవర్స్ ఉన్న ఆమె మీద కుళ్ళుకున్నావు కదా. వెళ్ళి ఆ పని చూడండి.